తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు లేఖ రాయడం జరుగుతూ ఉంది. మనం తెలుగు రాష్ట్రాల్లో ఐబొమ్మ సంఘటన తర్వాత పైరసీ గురించి పెద్ద చర్చ జరుగుతూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినీ అభిమానులంతా కూడా ఈ సినిమాల యొక్క టికెట్ల రేట్ల మీద అక్కడ అమ్మేటువంటి పాప్కార్న్ ఏదైతే మొక్కజొన్న పేలాలు 10 రూపాయలు తీసుకొచ్చి 600 రూపాయలు వసూలు చేస్తున్నారు. వీటి మీద చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎందుకు ఇంత పెద్ద హైప్ క్రియేట్ అవుతుంది అనేటువంటి అంశాన్ని వివరంగా ముఖ్యమంత్రులకు రాయడం జరుగుతూ ఉంది. సినిమాలో నటించేటువంటి వాడి నటుల్ని నటులుగాను, లేదంటే హీరో పాత్రధారులు, కథానాయక పాత్రధారులు, లేదంటే లీడ్ యాక్ట్రెస్, లీడ్ యాక్టర్ అని మాత్రం సంబోధించాలి. కానీ మనం నిత్యం మన ఛానల్స్లో, పత్రికలు, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లో వాళ్ళకి స్టార్స్ అని చెప్పి వాళ్ళకే వాళ్ళు పెట్టుకున్నటువంటి స్టార్స్ని పదే పదే ప్రమోట్ చేసి 12 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళ వైపు తప్పుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దానికి అనేక ఉదాహరణలు. తల్లిదండ్రులు ఎంతో త్యాగాలు చేసి వాళ్ళకి ఫీజుల కోసం, బట్టల కోసం ఇస్తే అవి తీసుకెళ్లి ఫ్లెక్సీలు కడతా ఉన్నారు. ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నలు హీరోలు, సరిహద్దులో పహారా కాసే సైనికులు హీరోలు, అనేక త్యాగాలు చేసి రోగం వచ్చినా రొప్ప వచ్చినా తల్లిదండ్రులు బిడ్డలను పోషించేటువంటి తల్లిదండ్రులు హీరోలు, శాస్త్రవేత్తలు హీరోలు, మరి ఇది మరి ప్రాణాలు కాపాడే డాక్టర్లు హీరోలు. కానీ ఈ హీరో అనేటువంటి పదం కేవలం నటులకి ఆపాదించి ఒక చిన్నతనం నుంచే వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం జరుగుతున్నారు. ఇది ఈ ఆలోచన నేను 7వ తరగతి చదివేటప్పుడు నా మనసులో వచ్చిన ఒక పెద్ద సంక్షోభం అన్నమాట. ఎందుకు ఈ రకంగా ఎలా పర్మిషన్ ఇస్తున్నారు, ఎలా పత్రికల్లో వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్న వాటిని ప్రజల్లోకి చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు? ఇది సరైనది కాదు. సరైన చట్టాలు తీసుకొచ్చి మరి దీన్ని మనం కంట్రోల్ చేయకపోతే యువత భవిష్యత్తు, వాళ్ళ బంగారు భవిష్యత్తును అటువైపు మళ్ళించుకొని నష్టపోతూ ఉన్నారు. దీన్ని నియంత్రించాలని, సరైన చట్టాలు రావాలని కోరుతాం.